Hi hello welcome to Dhatri Sri Handlooms. అందరికీ నమస్కారం అండి. రేపు ఒక చిన్న కాంటెస్ట్ అయితే పెడుతున్నాము. రేపు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకి లైవ్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ లైవ్లో ఏంటంటే ఫ్యాన్స్, ఐదుగురు ఫ్యాన్స్ని అయితే తీస్తున్నాము. మాకు యూట్యూబ్ ఛానల్ మీద టాప్ ఫ్యాన్ అని ఒక ఐకాన్ అయితే వస్తుంది. ఫస్ట్ ఐదుగురు ఎవరు ఎవరైతే వస్తారో వాళ్ళ ఐదుగురికి కూడా ఐదు చీరలు అయితే ఫ్రీగా ఇస్తామండి. ఎలాంటి ఛార్జ్ అయితే చేయము, ఫ్రీగా ఐదు చీరలు ఇస్తాము. మీరు చేయాల్సిన పని రేపు లైవ్ వీడియో పూర్తిగా లైవ్ వీడియో చూడాలండి. అలాగే లైక్ చేయాలి, కామెంట్స్ మా శారీస్ ఇలా ఉన్నాయి ఏదో ఒక కామెంట్ అయితే మీరు చేయాలి. దాన్ని బేస్ చేసుకుని ఫ్యాన్ అయితే ఆటోమేటిక్గా పోల్ అవుతుంది. అది స్క్రీన్ షాట్ మీకు లైవ్లో వీడియోలో కూడా చూపిస్తాను. ఎప్పటికప్పుడు నేను చెప్తాను ఎవరు లీడింగ్లో ఉన్నది అన్నది. మనం లీడింగ్లో ఉండడానికి ఏం చేయాలంటే లైక్ చేయాలి, అలాగే వీడియో అయితే చూడాలి, షేర్ చేయాలండి. స్టేటస్ పెట్టుకోవడం కానీ లేదంటే ఏదైనా గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల కానీ టాప్ ఫ్యాన్ అయితే ఫ్యాన్ లీడింగ్లో అయితే ఉంటాడు. వీడియో కంప్లీట్గా చూసిన వారు ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంటారు. మీకు ఎవరైతే లీడింగ్లో ఉన్నారో అన్నది కూడా నేను చెప్తాను. లీడింగ్లోకి రావడానికి ఏం చేయాలంటే తప్పకుండా షేర్ అయితే చేయాలి. ఎక్కువ గ్రూప్స్లోకి కానీ పర్సనల్గా పంపడం కానీ స్టేటస్ పెట్టడం కానీ రెగ్యులర్గా కామెంట్లు చేయడం కానీ చేయాలండి. మాకు ఎలాంటి యూజ్ అయితే ఉండదు. మీరు ఇలా చేయడం వల్ల మా లైవ్ వీడియో అయితే ఎక్కువ మంది జనంలోకి అయితే వెళ్తుంది. దానివల్ల మాకు కస్టమర్స్ అయితే ఎక్కువ మంది అయితే వస్తారు. మీరు మాకు ఆ హెల్ప్ చేయడం వల్ల ఒక ఐదుగురికి అయితే నేను శారీస్ అయితే ఫ్రీగా ఇస్తాను. అలాగే ఇంకొక విషయం, షిప్పింగ్ కూడా నేనే పెట్టుకుంటానండి. కొరియర్ ఛార్జ్ కూడా నేనే పెట్టుకుంటాను. ఐదుగురికి ఫ్రీగా అయితే చీరలు ఇస్తాను. రేపు మళ్ళీ చెప్తున్నాను, మూడో తారీఖు అండి. రేపు August third Sunday two P M afternoon two పిఎంకి live అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే ఇప్పుడు ఒక ఆఫర్ శారీ వేవర్ దగ్గర నుంచి ఒక చిన్న మిస్టేక్తో అయితే మన దగ్గరకు వచ్చిందండి. మూడు వేల ఏడు వందల రూపాయల చీర థౌజండ్ రూపీస్ డిస్కౌంట్తో మీకు రెండు వేల ఏడు వందలకే ఇస్తున్నాము. ఇది మిస్టేక్ ఎక్కడ ఒక్కసారి చూపిస్తున్నాను, ఇలా చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాము. ఇది వీవింగ్లో అక్కడ థ్రెడ్ అయితే మిస్ అయిందండి. మిగిలింది ఎక్కడ పెద్ద ప్రాబ్లం అయితే లేదు. శారీ అంతా కూడా పర్ఫెక్ట్. ఇది వీవింగ్ నిన్న కంప్లీట్ అయ్యిందండి, వేవర్ దగ్గర నుంచి వేల వచ్చింది. ఇది పళ్ళు, మీకు పళ్ళులో కూడా మొత్తం శారీ అంతా కూడా ఈ లైన్ అయితే ఇలా వచ్చింది. పెద్దగా అయితే ఏమి కనిపించదు, పెద్దగా అయితే ఏమీ కనిపించదు. మూడు వేల ఏడు వందల రూపాయల చీర ఇవాళ ఆఫర్లో రెండు వేల ఏడు వందలకే వచ్చింది. రెండు వేల ఏడు వందలకి వచ్చింది. దయచేసి ఎవరు అయితే ఈ ఆఫర్ను మిస్ చేసుకోకండి. ఒకటే ఉంది చీర, ఎవరైతే ఫస్ట్ అడుగుతారో వాళ్ళకే ఇస్తామండి. రిపీటెడ్ శారీస్ అయితే లేవు. ఆఫర్ శారీస్ చాలామంది రెగ్యులర్గా అడుగుతున్నారు. ఆఫర్ శారీస్ ఇంకా మాకు ఇవ్వడానికి కూడా లేవండి. లాస్ట్ వన్ మంత్ నుంచి ఆఫర్ శారీస్ చాలా తక్కువ ప్రైస్కి ఉప్పాడ శారీస్ పదిహేను వందలు, పదహారు వందలు, పద్దెనిమిది వందలు, రెండు వేల ఐదు వందలు, రెండు వేలు, మూడు వేలు అన్ని ఆఫర్స్ పెడతా అమ్మేసామండి. ప్రజెంట్ అయితే కలర్స్ అయితే లేవు. మళ్ళీ చెప్తున్నాను, రేపు లైవ్ అయితే ఎవరు మిస్ అవ్వద్దండి. ఆదివారం ఆగస్ట్ థర్డ్ టూ పిఎంకి లైవ్ అయితే స్టార్ట్ అవుతుందండి. లైవ్ అంతా అందరూ తప్పకుండా చూడండి. మినిమం టూ అవర్స్ అయితే లైవ్ ఉంటుంది. లైవ్లో ఎక్కువసేపు ఉండి ఎక్కువ కామెంట్లు చేసి ఎక్కువ షేర్ చేసి ఎక్కువ స్టేటస్ పెట్టుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్ ఉంటారండి. ఫస్ట్ ప్లేస్ మిస్ అయిన టాప్ ఫైవ్ ఫ్యాన్స్కి అయితే మాత్రం ఐదు చీరలు అయితే ఫ్రీగా ఇస్తామండి. ఎలాంటి పెట్టుబడి లేకుండా మీకు ఫ్రీగా అయితే శారీ వస్తుంది. జస్ట్ ఫోన్ ఆన్ చేసి పక్కన పెట్టేసుకున్నా మీకు ఓకే. లేదు రెగ్యులర్గా ఒక ఇరవై ముప్పై కామెంట్లు పెట్టడం వల్ల కూడా మీరు టాప్ ఫ్యాన్ అయితే అవుతారు. చాలామంది రెగ్యులర్గా అయితే చూస్తున్నారు. వాళ్ళకి మేము ఎలాంటి బెనిఫిట్స్ అయితే ఇవ్వలేకపోతున్నాము. శారీ ప్రైస్ అయితే తగ్గిస్తున్నాము. కానీ ఏదో ఒక టాప్ ఫ్యాన్స్కి ఏదో ఒకటి మన గుర్తుగా ఇవ్వాలన్న చిన్న ఉద్దేశంతో ఐదుగురికి శారీస్ అయితే ఫ్రీగా ఇస్తున్నామండి. రేపు మాత్రం అందరూ తప్పకుండా లైవ్లోకి రావాలని కోరుకుంటున్నాను. Thank you.